అందరికీ అందుబాటు ధరల్లో చిన్నారులను మరింత అందంగా చూపే విధంగా స్థానిక గిబ్సన్ కాలనీలో విఎన్ ఫ్యాషన్ సరికొత్త డిజైన్లతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినట్లు నిర్వాహకులు శ్రీనివాసులు వివరించారు. V1 kids showroom ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వైసీపీ జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి దంపతులు హాజరై ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ V1 ఫ్యాషన్ నిర్వాహకులు ఇలాంటి శాఖలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మరిన్ని ఏర్పాటు చేసేలా దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అనంతరం శ్రీనివాసులు ఎస్వి మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులతో కూడిన ప్రత్యేక చిత్రపటాన్ని అందించి ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ అనుబంధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
11 గంటలకు పెట్టినావు, ఇంత లేట్ సెట్ మీరు. నేను విజయవాడలో ఉన్నాడు. నాడికి లేట్. Okay sir.
Success. ఇంకా నాలుగు బ్రాంచ్లు ఓపెన్ చేస్తాను. తర్వాత ఇక్కడ చిన్నపిల్లలందరికీ కూడా మంచి మంచి డ్రెస్సెస్ ఇక్కడ చాలా రీజనబుల్ రేట్కు క్వాలిటీ చాలా మంచి డిజైనింగ్లు కూడా ఇక్కడ రావడం చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తే ఇంకా V1 shop Srinu already ఒకటి మెన్స్ వేర్ పెట్టినాడు ఎదురుగానే. ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా సర్వీస్ చేయాలి అనేటువంటి దాంట్లో ఇక్కడ చిన్నపిల్లలకు ఓపెన్ చేయడం జరిగింది కిడ్స్ వేరు. ఇది చాలా మంచి డిజైన్ ఉన్నాయి, చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. మేము V1 men's వేర్లో కూడా చూస్తున్నాం చాలా సంవత్సరాల నుంచి. చాలా రీజనబుల్ రేట్స్కు టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ మరి ఏ కంపెనీ నుంచి తెస్తాడో కానీ చాలా తక్కువ రేట్లకు ఇస్తూ వస్తున్నారు. ఇక్కడ కూడా చాలా మంచి క్వాలిటీ మంచి డిజైన్ ఉండేది కూడా మేము చూస్తే అది 4000 ఉంటుంది అనుకుంటే కేవలం 2000కు మాత్రమే ఇక్కడ ఇస్తాం. కాబట్టి కర్నూలు ప్రజలందరికీ కూడా ఇంత మంచి డిజైన్స్లో ఇంత తక్కువ రేట్లలో ఈ సర్వీస్ ఇచ్చినందుకు కర్నూలు ప్రజలందరి తరఫున కూడా శ్రీనుని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కర్నూలు పట్టణ ప్రజలందరూ కూడా V1 షాప్ని సందర్శించి ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని పిల్లలందరూ కూడా మంచి డ్రెస్సులు సెలెక్ట్ చేసుకోవాలని అందరికీ కూడా మనవి చేస్తూ శ్రీను ఇంకా బాగా సక్సెస్ అయ్యి ఇంకా కర్నూలులో 2 బ్రాంచులు, ఆదోని, నంద్యాల కూడా బ్రాంచులు పెట్టే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ I wish him all the best. Good luck.
మీరు చెప్పండి.